ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు ఐఎఫ్ఎంఎస్ ద్వారా వచ్చినటువంటి పే స్లిప్ అండి. జూన్ మంత్కు సంబంధించిన పే స్లిప్. ఇది ఆల్రెడీ 2 డేస్ అయింది జనరేట్ అయ్యి. బట్ ఈరోజు ఎందుకు మనం ఈ వీడియో చేయడం జరుగుతుందంటే, పెరిగినటువంటి డిఏ పెంపు నేడు వారి జీతాల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఒకే ఒక డిఏ పెంచడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ డిఏ పెంపు ఇక్కడ చూసినట్లయితే మనకు నెట్ శాలరీ చూడండి. నెట్ శాలరీ చూస్తే 46,000 కనపడుతుంది. ఈ 46,000 వచ్చేసి లాస్ట్ మంత్ 44,800 చేంజ్ ఉండే, 860. ఇప్పుడు కాస్త అది 46,037 రూపీస్ అయింది. అంటే ఒక అప్రాక్సిమేట్లీ 1,100 చేంజ్ అయిందనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ మంత్ శాలరీ వచ్చేసి కొత్త శాలరీ తీసుకోబోతున్నారు తెలంగాణ ప్రభుత్వ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు. కొత్త జీతాలు, పెన్షన్స్ అయితే కొత్త పెన్షన్స్ తీసుకోబోతున్నారు. దానికి సంబంధించినటువంటి సమాచారం. సో శాలరీస్ వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం, సాయంత్రం, ఈవినింగ్ అంటే దశల వారీగా పడతా ఉంది. ఇక్కడ కూడా కొన్ని జిల్లాలకు మధ్యాహ్నం వరకు పడుతుంది, కొన్ని జిల్లాలకు అంటే ఎస్టీఓల వైజ్గా కొన్ని జిల్లాలకు ఈవినింగ్ లోపు పడుతుంది. కానీ సాయంత్రం లోపు 7, 8 లోపు అన్ని జిల్లాలకు క్రెడిట్ అవుతాయి. కాబట్టి 1వ తారీఖు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లయితే ప్రభుత్వం మాట ఇచ్చిందో 1వ తారీఖు జీతాలన్నీ క్రెడిట్ చేస్తా అని వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారమే సాయంత్రం 7 అయినా 8 అయినా జీతాలు అయితే క్రెడిట్ అవుతున్నాయి, అందులో డౌట్ లేదు. సో ఈరోజు పెరిగినటువంటి శాలరీస్ సాయంత్రం లోపు అందరికీ క్రెడిట్ అవుతాయి. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.